Chole masala curry, butter naan, puri, chapati, phulka దేనిలోకైనా perfect combination. Chole masala curry ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. చోలేని first మనము నైటే సోక్ చేసి పెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలి పూరీలోకి చపాతీలోకి అనుకుంటే నైట్ సోక్ చేసుకొని పెట్టుకోవాలి, బాగా నానబెట్టుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ప్రెషర్ కుక్కర్కి పెట్టేస్తున్నాను. బాగా మెత్తగా ఉడికితే చాలా టేస్టీగా వస్తుంది curry అనేది. ఒకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని సరిపడా నీళ్లు ఉడకడానికి సరిపడా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, మనం గ్రేవీలో వాడుకోవచ్చు వీటిని. సాల్ట్ వేసేసుకొని ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇవి కుక్కర్లో ఉడికేలోపు ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని నేను ఇక్కడ పచ్చి కొబ్బరి యూస్ చేశాను అనమాట. పచ్చి కొబ్బరికి బదులుగా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం గోడంబి, అల్లము, వెల్లుల్లి వేసేసుకున్నాను. ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటో ప్యూరీని సపరేట్గా లేకుండా ఇందులోకి యాడ్ చేసేసుకుంటే ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇందులోకి కొంచెం చెక్క, లవంగం కూడా యాడ్ చేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు curry పోపు వేసేసుకుందాము. విజిల్ కూడా వచ్చేసింది, పక్కన పెట్టేశాను అనమాట. సో ఇప్పుడైతే ఒక కడాయి కానీ ఒక పెద్దపాటి పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేసేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా చిన్నగా తరుక్కొని వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని అడుగు అంటకుండా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ జీడిపప్పు యాడ్ చేసాం కాబట్టి త్వరగా అడుగు అంటుతుంది. ఇలా మంచిగా కల్ మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనము టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు, కొంచెం పసుపు, ధనియా పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, లైట్గా అడుగు అంటింది, మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక మసాలాలన్నీ ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న chole అంతా ఇందులోకి వేసేసుకోవాలి. విత్ వాటర్తో వేసేసాను అనమాట. అదే గ్రేవీ కింద సరిపోతుంది. మనం ఎక్స్ట్రా నీళ్ళు అయితే యాడ్ చేయనవసరం లేదు. సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనకు కొంచెం curry అనేది దగ్గరకు అవుతుంది. ఈ స్టేజ్లో మనం కసూరి మేతిని యాడ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఇలా అరచేతిలో వేసేసుకొని ఇలా రబ్ చేస్తే పొడి పొడిగా పడుతుందన్నమాట. కసూరి మేతి అంతా కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉండే chole masala curry అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇందులోకి కాంబినేషన్గా చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా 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 టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, హెవీగా ఏదీ లేదు అసలు.
ఈజీగా ఫాస్ట్గా అయితే కుక్ చేసుకోవచ్చు. స్పైసీగా తినాలి అనుకుంటే లాస్ట్లో కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేయండి. మా ఇంట్లో అయితే పిల్లలు ఉన్నారని చెప్పేసి నేను ఏ మసాలా ఎక్స్ట్రా మసాలాస్ యాడ్ చేయకుండా టేస్టీగా పిల్లలకి నచ్చేలా కమ్మ కమ్మగా ఉండాలని చెప్పేసి ప్రిపేర్ చేశాను. బటర్ నాన్, పూరి, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా perfect combination chole masala curry. ఈ స్టైల్లో ఒకసారి అయితే ప్రిపేర్ చేసి చూడండి. అలాగే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Easy and tasty రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.